నా పేరు దండమానందం, తెలంగాణ జాగృతి హైదరాబాద్ జిల్లా స్పోక్స్ పర్సన్. అదేవిధంగా ఇప్పుడు జరిగేటువంటి కార్యక్రమం ఏంటంటే బాధాకరమైంది, బాధాకరం, విచారకరం. ఎందుకంటే ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఈ మీటింగ్ పెట్టడం అనేది కొంచెం బాధాకరమే, బాధాకరం, విచారకరం. ఎందుకంటే ఇవాళ కవితక్క గారి మీద నిన్న కొంతమంది రాజీవ్ సాగరు, అదేవిధంగా అనంతుల ప్రశాంత్, మఠం భిక్షపతి, ప్రసుల చరణు, వీళ్ళందరూ రోడ్డున పడ్డమని మాట్లాడుతున్నటువంటి మాటలు రోడ్డున పడడానికి రోడ్డున పడడం కాదు, మీరు బాగుపడి బయటపడ్డారు. ఇవాళ మీరు ఏదైతే అనుభవిస్తుర్రో ప్రతి మీరు తినేటువంటి తిండి పైన మెతుకు పైన కవితక్క అనే పేరు రాసి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మీరు ఏం చేసినా, మీరు ఏ విషయం చెప్పినా కవితక్క అనే మీరు ప్రతి తినేటువంటి మెతుకు పైన కవితక్క అనే పేరు ఉంటుంది అని ఆలోచించుకొని మాట్లాడాలి. అంతో కొంత బాగుపడ్డది మీరే. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏ పరిస్థితులు ఉన్నారు, ఏం చేస్తుర్రు వాళ్ళకు అసలు ఒక విషయంగా చెప్పాలంటే రెండు వేల ఆరు నుంచి ఇప్పటి వరకు దాదాపు పంతొమ్మిది సంవత్సరాలు తెలంగాణ జాగృతికి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు వాళ్ళ స్థితిగతులు ఏది అనేటువంటిది ఇవాళ తెలంగాణ జాగృతి ప్రధాన తెలంగాణ జాగృతి వైస్ ప్రెసిడెంట్ అనేది రాజీవ్ సాగర్కి తెలుసు, రాజీవ్ సాగర్ గారికి చైర్మన్ ఎట్లా వచ్చింది తెలుసు, కవితక్క లేకపోతే మీకు చైర్మన్ ఎట్లా వస్తుండే. అదేవిధంగా మఠం భిక్షపతి గారికి ట్రేడ్ చైర్మన్ ఆయనకి ఎట్లా వచ్చింది, రాజీవ్ సాగర్ గారికి ఇప్పుడు చైర్మన్ ఎట్లా వచ్చింది. ఇవాళ అనంతుల ప్రశాంత్ అనేటువంటి వ్యక్తి రెండు వేల పద్ రెండు వేల పదమూడులో జాగృతులకు వచ్చినావు నువ్వు. నీకు వచ్చిన తర్వాత మన మీ మీ భార్య గారు అనేటువంటి ఆమెకు జడ్పీటీ ఎక్కడి నుంచి వచ్చింది? ఇవన్నీ కనీసం ఇంగిత జ్ఞానం లేదా మాట్లాడేటప్పుడు చేసేటప్పుడు? నా సొంత ఇదే రాజీవ్ సాగర్ గారిని నా తో నా కొడుకు అని చెప్పింది ఎప్పుడు? ఈయనకు చైర్మన్ ఇచ్చినటువంటి దగ్గరుండి నా కొడుకు అని చెప్పి మాట్లాడినప్పుడు కనీసం మాట్లాడేటప్పుడు ఆ ఆలోచించుకొని మాట్లాడినటువంటి విషయం నిజంగా మీకు మీరు అక్క ఎప్పుడో చెప్పారు, ఒకవేళ జాగృతిలో మేము ఉండలేము, మేము బయట ఏ పార్టీలైనా పోయి చేసుకుంటాము, అక్కడ మాకు లబ్ధి పొందుతుంది అనుకున్నప్పుడు స్వచ్ఛందంగా వెళ్ళండి అని చెప్పారు. మీరు చేసిన తప్పు ఏంటంటే మీరు ఏ పార్టీలోకైనా వెళ్ళండి, మాకు ఇబ్బంది లేదు, అభ్యంతరం లేదు. కాకపోతే కవితక్కను విమర్శించడం అనేది అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మేము మీకంటే సీనియర్లం, నేను నా యాభై నాలుగు సంవత్సరాలు ఉన్నా, మీరున్న వాళ్ళకు నలభై నాలుగు కూడా లేరు, నలభై నాలుగు సంవత్సరాలు లేరు. మీరు అప్పుడే జడ్పీటీసీలు అయ్యారు, చైర్మన్లు అయ్యారు, అలా సర్పంచ్ కూడా అయిన వాళ్ళు ఉన్నారు, సర్పంచులు సర్పంచుల అవకాశాలు ఇచ్చారు. అంత చేసి అంత చేసిన తర్వాత నిజంగా బాధాకరం. ఎందుకంటే కళ్ళపంటి రక్తం వస్తుంటుంది మాట్లాడితే. నిన్న నిన్న వీళ్ళు ప్రెస్ మీటింగ్ నుంచి మనసులో మనసు లేదు. అసలు మేము మాట్లాడతామని నిన్న ఈవినింగే మాట్లాడేటప్పుడు కవితక్క అన్నారు, ఎందుకు లేవే ఎవరి విఘ్నతకు వాళ్ళకు వదిలేయాలి, వదిలేయండి అంటే కూడా మేము ఖచ్చితంగా మా మనసు అనేది బాధపడి మేము ఊకోలేక మేము ఎందుకంటే వాళ్ళు ఒకటి చేసినప్పుడు మాట్లాడకపోతే బాగుండేది కదా అనే దాంతో ఇవాళ మేము పాత మొదటి నుంచి రెండు వేల ఆరులో ఉన్నటువంటి సభ్యులందరూ ఎవరు కనీసము ఇదే ప్రశాంతకు వచ్చిన ఆరు నెలలకే తెలంగాణ జాగృతి హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడు ఇచ్చారు. అధ్యక్షుల తర్వాత ఒక ఆరు నెలలు సంవత్సరం కాకుండా మీ భార్యకు జడ్పీటీసీ ఇచ్చారు. ఇవాళ కవితక్కను ఏకవచనంతో ఏకవచనంతో మాట్లాడి హరీష్ రావును విమర్శించే స్థాయాన్ని మాట్లాడుతుండు. అంటే హరీష్ నువ్వు ఎవరు ఎవరి ఎవరి దగ్గర అదే ఈ స్థాయికి వచ్చినావు? హరీష్ రావు దగ్గర ఉండవా? కేసీఆర్ గారి ముఖం చూసి మేము ఇలా పార్టీలో పనిచేస్తున్నామన్నారు. కేసీఆర్ మిమ్మల్ని గుర్తుపట్టిండా కవితక్కను? లేకపోతే కవితక్క కార్ల మిమ్మల్ని తీసుకుపోయి నాన్న డాడీ పలాని పలాని రాజీవ్ సాగరు, పలాని ప్రశాంత్, పలాని భిక్షపతి, పలాని చరణు అని పరిచయం చేయించి మీకు ఉన్నతమైన స్థానాలు ఇచ్చి పదవులు ఇచ్చిన తర్వాత మీరు నిజంగా ఏ ఏ కోణం నుంచి ఆలోచించి మీరు మాట్లాడుతుర్రు? ఇది పద్ధత? కరెక్ట్ కాదు కదా. ఇప్పటికైనా మీరు ఆత్మవిమర్శన చేసుకోవాలి. కవితక్క మీద మాట్లాడడం అనేది నిజంగా బాధాకరం, నిజంగా బాధాకరం. ఇది మీరు ఇంకా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం అనేది ఇంకా చాలా బాధాకరమైన విషయము. అందుకే చెప్తున్నాము, ఇట్లాంటి అవాకులు చేవాకులు పిలిచే ముందు జాగ్రత్తగా వాళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడురి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఏదో మామూలు చిన్న పిల్లగాళ్ళు కాదు, చెడ్డు దొరుకుంటోళ్ళు కాదు. తెలంగాణ ఉద్యమం రెండు వేల ఒకటి కేసీఆర్ గారితో కేసీఆర్ గారితో పనిచేసినాము. తర్వాత అక్క కోరిక మేరకు మేము రెండు వేల ఆరులో జాగృతులకు వచ్చి జాగృతిలో పనిచేసినాము. నిన్న మొన్న జరిగినటువంటి దాడి చాలా మీరే జాగృతి మీదే. మరి తీన్మారు మల్లన్న ఆ వాక్యాలు నేను అనకూడదు, ఆ దరిద్రమైన వాక్యాలు, కానీ తీన్మారు మల్లన్న ఆ మాట్లాడినటువంటి మాటలను మీరు కనీసం ఖండించిర్రా? మీకెంత తోట తోడబుట్టిన అక్కలాగా మా అక్క అన్నారు, మీరు తోడబుట్టిన తమ్ముళ్ళలాగా చూసుకున్నారు. ఏం చేశారు? అదేవిధంగా వీళ్ళు మమ్మల్ని పిలవలేదు మాట్లాడలేదు అంటారు కదా. ఇదే అగ జూన్ ఫస్ట్ రోజు తెలంగాణ జాగృతి ఆఫీస్ ఓపెన్ అయినప్పుడు నవీనాచార్య గారి ప్రధానాచార్య ప్రధాన కార్యదర్శి నవీనాచార్య అన్న అంటే వీళ్ళందరికీ పేరు పేరున ఫోన్ పెట్టి పిలిచి అందరికీ ఫోన్ చేసి పిలిచి మాట్లాడింది. అప్పుడే డిసైడ్ అయింది కవితక్క, ఏదోదైతే జాగృతి ఆఫీస్ ఓపెన్ అయిన రోజు వచ్చిన వాళ్ళు నా వాళ్ళు, ఎవరైతే రాలో వాళ్ళు ఆ రోజు నాకు దూరమైనారని ఆ రోజు నుంచే ఏడు నెలల ఏడు నెలల కింద మిమ్మల్ని దూరం పెట్టింది. ఇవాళ మీరు జాగృతికి రాజీనామా చేయడం ఏంది? అసలు తెలంగాణ జాగృతి అనేది ఐదు సంవత్సరాలు కమిటీ డిజాల్ అయ్యి ఇప్పుడు మీరు జాగృతికి రాజీనామా ఎక్కడికి వెళ్ళి చేస్తారు? మీరు మీరు ఎక్కడికి వెళ్ళి అవుతారు? కనీసం మాట్లాడేటప్పుడు ఇంగిత జ్ఞానం ఉండాలి, మాట్లాడేటప్పుడు ఆలోచించాలి. మనం ఎక్కడైనా కానీ ఎక్కడ కానీ తిన్న ప్లేట్లను ఉంచవద్దు. ఇలా మనం బతుకుతున్నామంటే చేస్తున్నామంటే ఇలా మా సాదాబాదాలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు నిజంగా చెప్తే మీరు ఆశ్చర్యపోతారు, మా స్థితిగతులు ఏమున్నాయి, మేము ఇట్లున్నాయి. అయినా ఇలా మేము కవితక్క వెంబడి తిరుగుతున్నాం కదా. అంటే మా కవితక్క ఏం చేయలేదని కాదు, ఒక కవితక్క ఎంబడి ఎందుకు కంకణం కట్టుకొని పనిచేస్తున్నాం అంటే చావైనా బతుకైనా రేవైనా ఏదైనా కడ వరకు కవితక్కతోనే, కట్టే కాల వరకు కవితక్కతోనే శపథం చేసి కవితక్కతోనే ఉండము, ఉన్నాము, ఎప్పటికైనా కవితక్కతోనే ఉంటాము. అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నాకు పేరు పేరు నమస్కారం చేస్తూ, ఇంకోటి ప్రింట్ మీడియా అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియాకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నాకు జై జాగృతి, జై కవితక్క. ఎప్పటికైనా మేము కవితక్కతోనే ఉంటాము. కవితక్క కవితక్క జాగృతి అందరిది, మీది కాదు, మీ ఉన్నది కాదు, మేము ఉన్నది కవితక్కది. ఓకే అండి, thank you.